Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా సజ్జల భార్గవరెడ్డిని తప్పించాలని చూస్తున్నారు జగన్. తొలుత నాగార్జున యాదవ్ పేరును పరిశీలించారు. తర్వాత తన సమీప బంధువు ఒకటి మీ తెరపైకి తెచ్చారు. అవన్నీ కాలేదు. కానీ అధికారికంగా ఇంతవరకు బాధ్యతలు అప్పగించలేదు. మరోవైపు సజ్జల భార్గవరెడ్డి కూడా బయట ప్రపంచానికి కనిపించట్లేదు. ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయింది దాని తర్వాత కేసులకు భయపడి ఆయన విదేశాలకు వెళ్ళిపోయారన్న ప్రచారం కూడా గట్టిగా జరుగుతుంది. దీంతో ఆయన స్థానంలో కొత్త వ్యక్తిని తెరపైకి తెచ్చే పనిలో జగన్ ఉన్నట్టు తెలుస్తుంది. పవర్ఫుల్ వ్యక్తి అయితేనే ఈ 5 ఏళ్ల పాటు ధైర్యంగా సోషల్ మీడియా నడిపించగలని జగన్ భావిస్తున్నారు. 2014 నుంచి 2019 వరకు మధ్య సోషల్ మీడియా ఇన్ఛార్జిగా విజయసాయి రెడ్డి ఉండేవారు. అప్పట్లో ఆయన చాలా యాక్టివ్గా పనిచేశారు. పార్టీ బాధ్యతలతో పాటు సోషల్ మీడియా విభాగాన్ని చక్కగా నడిపించారు. అప్పట్లో ఉన్న టీడీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచడంలో సోషల్ మీడియా బాగానే పనిచేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఆలోచనలకు తగ్గట్టుగా సోషల్ మీడియా నడుచుకునేది. సో అయితే పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి ఎంట్రీ తర్వాత విజయసాయిరెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. పార్టీ కేంద్ర కార్యాలయం బాధ్యతలతో పాటు సోషల్ మీడియా విభాగాన్ని హస్తగతం చేసుకోవాలని భావించారు సజ్జల. ఆ విధంగానే పావులు కదిపారు. విజయసాయిరెడ్డిని ఉత్తరాంధ్ర రీజనల్ ఇన్ఛార్జిగా పంపించారు. కేంద్ర కార్యాలయం బాధ్యతలను సజ్జల తీసుకున్నారు. తర్వాత సోషల్ మీడియా బాధ్యతలను తన కుమారుడు భార్గవరెడ్డికి అప్పగించారు. అయితే వైసీపీ సోషల్ మీడియా విభాగాన్ని విజయవంతంగా నడపలేకపోయారు సజ్జల భార్గవరెడ్డి. ఓ నలుగురిని పెట్టుకుని తన సొంత ఎజెండాతో ముందుకెళ్లారు. అంతా అనుకున్నట్టుగా ముందడుగు వేయలేకపోయారు. ఎందుకంటే వాస్తవానికి జగన్ ఏమనుకుంటున్నారో అది నిజంగా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. సజ్జల భార్గవరెడ్డి కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళు అనుకునేది మాత్రమే ఇంప్లిమెంట్ అయింది. ఎన్నికల్లో వైసీపీ ఓటమితో సజ్జల భార్గవరెడ్డి చుట్టూ వివాదాలు అలుముకున్నాయి. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి వల్లే వైసీపీకి ఓటమి అని సీనియర్ నేతలు చాలా మంది భావిస్తున్నారు. ఇదే అభిప్రాయం సర్వత్రా వ్యక్తం కావడంతో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా పార్టీలో యాక్టివ్నెస్ తగ్గించారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత సజ్జల భార్గవరెడ్డిని టార్గెట్ చేసుకుంది. కేసులు నమోదు చేయాలని కూడా భావించింది. పాత కేసులను తిరగదోడుతుంది. ఇది తెలిసి సజ్జల భార్గవరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, విదేశాలకు వెళ్ళిపోయినట్టుగా ప్రచారం జరుగుతుంది. దీంతో వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ పదవికి కొత్త వారి కోసం జగన్ అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో నాగార్జున యాదవ్ పేరు వినిపించింది. అమెరికాలో ఉన్న జగన్ బంధువు పేరు కూడా ఖరారైనట్టు ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా కొత్త పేరు తెరపైకి వచ్చింది. మాజీ మంత్రి విడదల రజనీ అయితే సరిపోతుందని జగన్ ఒక నిర్ణయానికి వచ్చిన సమాచారం. ఎన్నికలకు ముందు విడదల రజనీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. అయితే పార్టీ విధానాలను జనాల్లో తీసుకెళ్లేవారు. సో ఆమెకి ఇన్ఛార్జ్గా బాధ్యతలు అప్పగిస్తే కొంత ఖర్చు తగ్గడంతో పాటు పార్టీ సేవలు మెరుగుపడతాయని జగన్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికీ సజ్జల రామకృష్ణారెడ్డి తన కుమారుడికి ఆ పదవి ఉండాలని ఆరాటపడుతున్నట్టు సమాచారం. అయితే విడదల రజనీ సైతం సజ్జల రామకృష్ణారెడ్డి వర్గం కావడంతో ఆయనకు సైతం ఆమోదముద్ర వేసే అవకాశం ఉంది. సో నిజంగా ఒక రకంగా సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా విడదల రజనీని పెడితే పార్టీకి పునర్వైభవం వచ్చేలా తీసుకెళ్తారా లేదన్నది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.